Good morning friends. ప్రతిభకు పట్టం కట్టాలి అనే ఉద్దేశంతో విద్యా వ్యవస్థలో సమూల మార్పులు చేస్తున్న శ్రీ నారా లోకేష్ గారికి ముందుగా నా అభినందనలు. యూనివర్సిటీలను ప్రక్షాళన చేయాలి అనే ఉద్దేశ్యంతో రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులను వివిధ విశ్వవిద్యాలయాలలో పనిచేస్తున్న ఉన్నత విద్యావేత్తలను వీసీలుగా నియామకము చేయడము అభినందించదగ్గ విషయమే. గత ప్రభుత్వ హయాంలో అనేక విశ్వవిద్యాలయాలు రాజకీయ కార్యకలాపాలకు వేదికలయ్యాయి, రాజకీయ కేంద్రాలుగా తయారయ్యాయి. రాజకీయ కార్యకలాపాలకు వేదికలయ్యి తమ ప్రాభవాన్ని కోల్పోయాయి. విశ్వవిద్యాలయాలు పూర్తిగా తమ బాధ్యతను విస్మరించి భ్రష్టు పట్టాయి. ఇలాంటి విశ్వవిద్యాలయాలను ప్రక్షాళన చేయాలి అనే దిశగా అడుగులు వేస్తున్న కూటమి ప్రభుత్వము అనేక చర్యలను చేపడుతోంది. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమి అంటే, విశ్వవిద్యాలయాలు అంటే కేవలం ఇంజనీరింగ్ కాలేజీలు మాత్రమే కాదు. అనేక విశ్వవిద్యాలయాలు అనేక రకమైన సాంప్రదాయమైన కోర్సులను ఇక్కడ అందిస్తున్నాయి. న్యాయశాస్త్రం కావచ్చు, కామర్సు, మేనేజ్మెంటు, సైన్సు, లాంగ్వేజెస్, కళలు, ఇలాగా సామాన్య శాస్త్రము, ఇలాగా అనేక రకాలైన శాస్త్రాలను విద్యార్థులకు అందిస్తున్నాయి విశ్వవిద్యాలయాలు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకునే సమర్థులైన వ్యక్తులను విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్గా నియమించమని చెప్పేసి నేను సూచన చేస్తున్నాను. అందుకే విశ్వవిద్యాలయాల వీసీలుగా కేవలము ఐఐటి కాన్పూర్లోనో ఇంజనీరింగ్ కాలేజీల్లో అనుభూతులైన వాళ్ళు కాదు, సాంప్రదాయ కోర్సులను కూడా అందించే విద్యావేత్తలను, ప్రొఫెసర్లను కూడా పరిగణలోకి తీసుకోమనేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి సూచన చేస్తున్నాను. ఇక్కడ కేవలము యూనివర్సిటీస్ను మాత్రమే ప్రక్షాళన చేస్తే సరిపోదు. ప్రతి యూనివర్సిటీ పరిధిలో అనేక ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలలు పనిచేస్తున్నాయి. ఇవి విద్యార్థులకు కావలసిన యూజీ, పీజీ కోర్సులను అందిస్తున్నాయి. అందుకే కేవలం యూనివర్సిటీస్ మీదనే కాకోకుండా యూనివర్సిటీ పరిధిలో పనిచేస్తున్న వివిధ ప్రై ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలలపై కూడా దృష్టి కేంద్రీకరించవలసిన అవసరం చాలా ఉంది. ముఖ్యంగా ప్రైవేటు రంగంలో పనిచేస్తున్న విద్యార్థులకు యూజీ పీజీ కోర్సులను అందిస్తున్న కళాశాలలు కేవలము ధనార్జన మీదనే లేదా అడ్మిషన్ల మీదనే మాత్రమే దృష్టిని కేంద్రీకరిస్తున్నాయి. కానీ విద్యార్థులకు కావలసిన మౌలిక వసతులు అందించడంలో కానీ, వివిధ ఫ్యాకల్టీ కోర్సులు అందించడంలో కానీ విఫలమవుతున్నాయి. అనేక ప్రైవేటు కళాశాలల్లో మౌలిక వసతులు లేవు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కానీ, ల్యాబ్ ఫెసిలిటీస్ కానీ కేవలము నామమాత్రంగానే ఉన్నాయి. విద్యార్థులకు కావలసిన ప్రాక్టికల్స్ను అందించడానికి ల్యాబ్ ఫెసిలిటీస్ చాలా ప్రైవేట్ కాలేజీలలో లేవు. అనేక కాలేజీలలో విద్యార్థులకు ప్రాక్టికల్స్ అందించడం లేదు. ముఖ్యంగా సైన్స్ విద్యార్థులకు సరైన ప్రాక్టికల్స్ జరపడం లేదు. విద్యార్థులకు ప్రాక్టికల్స్ జరపకుండానే మార్కులు వేసి పాస్ చేసి పంపిస్తున్నారు. ఇక ఇంటర్నల్ ఎగ్జామ్స్ కొన్ని యూజీ పీజీ కళాశాలలో వాళ్ళకి ఇరవై ఐదు నుంచి ముప్పై మార్కులు ఇంటర్నల్ మార్క్స్ ఉన్నాయి. అనేక కాలేజీలు ఈ ఇంటర్నల్ ఎగ్జామ్స్ నిర్వహించడం లేదు. ఒకవేళ నిర్వహించినా కేవలం నామమాత్రంగానే నిర్వహిస్తున్నారు. హాజరు కాని విద్యార్థులకు సైతం పాస్ మార్కులు వేసి యూనివర్సిటీలకు పంపిస్తున్నారు. అందుకే ఈ ఇలాంటి కళాశాలలను ముందుగా ప్రక్షాళన చేయవలసిన అవసరము ఎంతైనా ఉంది. ఇక నూతన జాతీయ విద్యా విధానం New Education Policy two thousand twenty ప్రవేశపెట్టిన ఇంటర్న్షిప్ విధానము కూడా లోపభూయిష్టంగానే ఉంది. విద్యార్థులకు కావలసిన స్కిల్ డెవలప్మెంట్స్, నైపుణ్యాభివృద్ధి విద్యా సమయంలోనే అందజేయాలా అనే ఉద్దేశ్యము సమంజసమే, ఆహ్వానించదగ్గ విషయమే. కానీ ఆ ఇంటర్న్షిప్ విధానంలో కానీ, ఆన్ జాబ్ ట్రైనింగ్ విధానంలో అమలులో కానీ చాలా లోపాలు మనకి ప్రస్ఫుటంగా ఇక్కడ కనిపిస్తున్నాయి. అనేక కాలేజీలు వివిధ సంస్థలతో కేవలం లోపాయకారి ఒప్పందాన్ని మాత్రమే కుదుర్చుకొని విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేసి ఏ విధమైన నైపుణ్యాన్ని అందించకనే కేవలం సర్టిఫికేట్స్ మాత్రమే అందజేస్తున్నారు. దీనివలన విద్యార్థులకు ఏ విధమైన ప్రయోజనము చేకూరడం లేదు. విద్యార్థులు స్వయంగా ఏ కంపెనీలోనూ అప్రెంటిస్ చేయకనే సర్టిఫికేట్లు పొందుతున్నారు. దీనివలన ఏ విద్యార్థులకు ప్రయోజనము కలగడం లేదు. అనేక కాలేజీలు ఏ విధమైన నైపుణ్యాలను కాలేజీ స్టడీ టైంలో విద్యార్థులకు అందించడం లేదు. ఇక్కడ కేవలము ఒక సెమిస్టర్ లాస్ అవుతుందే కానీ విద్యార్థులకి ఏ విధమైన ప్రయోజనము లభించడం లేదు. అనేక మంది విద్యార్థులు తమ డిగ్రీ చదువులు అయిన తరువాత బెంగళూరు, హైదరాబాదు, చెన్నై ఇలాంటి నగరాలకు వెళ్ళి అక్కడ కోచింగ్ సెంటర్లను ఆశ్రయించి తమకు కావలసిన నైపుణ్యాలను కోచింగ్ సెంటర్ల ద్వారా పొందుతున్నారు. కానీ కాలేజీ స్టడీ టైంలో వాళ్ళకి అదనంగా ఏ నైపుణ్యాలు లభించడం లేదు. అందుకే ఈ నైపుణ్యం అందించే విధానంలో కూడా ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంది. ఇక్కడ ప్రభుత్వము విద్యార్థులకు నైపుణ్యం అందించే విధానంలో కూడా చాలా మార్పులు చేయవలసిన అవసరం ఇక్కడ ఉంది. ఇక NAAC గ్రేడింగ్ విధానము, యూజీసీ పరిధిలో పనిచేస్తున్న NAAC, National Accreditation and Assessment Council, ఇది వివిధ యూనివర్సిటీలకు, వివిధ కళాశాలలకు గ్రేడింగ్ను అందించే సంస్థ. మరి ఈ NAAC వివిధ యూనివర్సిటీలకు, కాలేజీలకు గ్రేడింగ్ ఇచ్చే విధానము కూడా లోపభూయిష్టంగా ఉంది. NAAC ఇన్స్పెక్షన్కి సంబంధించి ముందుగా కాలేజీలకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, ఫలానా తేదీన తాము వస్తున్నామని. ఎక్కడైనా ఇన్స్పెక్షన్కి వచ్చేవాళ్ళు సడన్గా వచ్చి ఇన్స్పెక్షన్ చేయాలి. కానీ ఇక్కడ ఫలానా తేదీన వస్తున్నామని ముందుగానే కాలేజీలకు ఇన్ఫర్మేషను వెళ్తుంది, అంతే. కాలేజీ యాజమాన్యము కాలేజీని ఒక సినిమా సెట్టింగ్ లాగా తీర్చిదిద్దుతుంది. అద్దెకి తెచ్చిన ఫర్నిచర్ కానీ, ల్యాబ్ ఎక్విప్మెంట్స్ కానీ, ఇతర పరికరాలు, కాలేజీలకు కలరింగ్ చేయడం, పోస్టర్లు, బ్యానర్లు, వాల్ పోస్టర్లు, వివిధ డిపార్ట్మెంట్లను వివిధ రకాలుగా డెకరేషన్, అలంకరణ చేస్తారు. వివిధ డిపార్ట్మెంట్లు ఉన్నట్లుగా ఇన్స్పెక్షన్కు వచ్చిన NAAC సిబ్బందికి చూపిస్తారు. కాలేజీ మొత్తము ఒక సినిమా సెట్టింగ్ లాగా తీర్చిదిద్దబడుతుంది.
NAAC ఇన్స్పెక్షన్ అయిపోయిన తర్వాత, గ్రేడింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మామూలే. అద్దెకి తెచ్చిన ఫర్నిచర్లు కానీ, ల్యాబ్ ఎక్విప్మెంట్స్ కానీ, ఇతర పరికరాలన్నీ కూడా వాపసు వెళ్ళిపోతాయి. కాలేజీ మళ్ళీ ముందు స్థితిలోనే ఉంటుంది. మన సినిమా అయిపోతానే సినిమా సెట్టింగ్లు తీసేసినట్లుగా కాలేజీలు మళ్ళీ మామూలు స్థితిలోకి వచ్చేస్తాయి. రీసెంట్గా NAAC ఇన్స్పెక్షన్కు వచ్చిన అధికారులు గుంటూరులోని ఒక కళాశాలలో అవినీతికి పాల్పడినారని వారిని అరెస్ట్ కూడా చేయడం జరిగినది. వారి మీద సిబిఐ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. మరి ఇలాంటి విద్యా వ్యవస్థలో ఉన్నప్పుడు NAAC ద్వారా ఏ గ్రేడింగ్ ఇచ్చే విధానము అవసరమా, లేదా దానిలో ఏమైనా మార్పులు చేయాలా అని కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అసలు NAAC అవసరము ఎంత మేరకు ఉంది? ఈ విధానము, ఈ విధంగా గ్రేడింగ్లు ఇచ్చే విధానము అవసరమా కాదా, లేదా దీనికి ప్రత్యామ్నాయంగా వేరే ఏ పద్ధతి అయినా ఉందా అని యూజీసీ ఆలోచన చేయవలసిన అవసరం ఇక్కడ ఉంది. ఈ విధంగా కాలేజీలకు గ్రేడింగ్ ఇచ్చే విధానము బదులు కాలేజీ యొక్క ఫ్యాకల్టీ మీద దృష్టిని కేంద్రీకరించి కాలేజీలో ఫ్యాకల్టీ విధానం ఎలా ఉంది, కాలేజీలో మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయి, కాలేజీ ప్రమాణాలకు అనుగుణంగా తన కార్యకలాపాలను నిర్వహిస్తుందా లేదా అనే వాటిపైన దృష్టిని కేంద్రీకరిస్తే బాగుంటుంది. ముఖ్యంగా ప్రైవేటు కాలేజీలలో ఫ్యాకల్టీ డెవలప్మెంట్ మీద ప్రభుత్వాలు దృష్టిని కేంద్రీకరించాలి. ప్రైవేటు కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపకుల జీవితాలు ఎంతో దారుణంగా ఉన్నాయి. చాలీ చాలని అతి తక్కువ వేతనాలు, ఒక బాండెడ్ లేబర్ లాగా వెట్టి చేకరీ చేస్తున్నారు. కానీ వారికి ప్రతిభకు తగిన వేతనాలు ప్రైవేటు యాజమాన్యము ఇవ్వడం లేదు. వారికి ఉద్యోగ భద్రత లేదు. కేవలము ప్రైవేటు యాజమాన్యం యొక్క దయాదాక్షిణ్యాల పైన ప్రైవేటు కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపకుల జీవితాలు ఆధారపడి ఉన్నాయి. ప్రైవేటు కళాశాలలో పనిచేస్తున్న ఉన్నత విద్యావంతులైన ఈ అధ్యాపకులు అసంఘటిత రంగంగా ఉన్నారు. వీరికి ఏ విధమైన ప్రయోజనాలు కానీ బెనిఫిట్స్ కానీ లభించడం లేదు. మామూలుగా వచ్చే ప్రావిడెంట్ ఫండ్, ఇన్సూరెన్సు, పెన్షన్సు ఇలాంటి ప్రయోజనాలే అనేక మంది ప్రైవేటు కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపకులకు లభించడం లేదు. ఒక మామూలు ఫ్యాక్టరీల్లో పనిచేసే కార్మికులు కూడా సంఘటిత రంగంలో ఉన్నారు. కానీ ప్రైవేట్ కళాశాలలో పనిచేస్తున్న ఇలాంటి అధ్యాపకులు ఇప్పటికీ అసంఘటిత రంగంగానే ఉన్నారు. వారిపైన ఎవరి దృష్టి పడడం లేదు. చాలీ చాలని వేతనాలతో అలాగే తమ బ్రతుకును, తమ కుటుంబాన్ని ఈడ్చుకొస్తున్నారు. అందుకే శ్రీ నారా లోకేష్ గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి విద్యా వ్యవస్థలో ప్రక్షాళన చేయాలి అనుకున్నప్పుడు ముందుగా ఇలాంటి ప్రైవేటు కళాశాలల నుంచే మీ ప్రక్షాళనని మొదలు పెట్టండి. వివిధ డిగ్రీ కళాశాలల్లో ముప్పై సంవత్సరాలకు పైగా టీచింగ్లో అనుభవం ఉండి వివిధ ప్రైవేటు కళాశాలలను ప్రత్యక్షంగా నేను చూసిన అనుభవంతో మీకు నా ఈ సూచనను తెలియజేస్తున్నాను. కాబట్టి నా ఈ సూచనను పాటిస్తారని నారా లోకేష్ గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి నేను అభ్యర్థిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని మీ నుంచి ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.